హాయ్ ఫ్రెండ్స్, మేమైతే రామప్ప వెళ్ళాం, చాలా విషయాలు తెలుసుకున్నాం, మీకు కూడా చెప్తాం, వినండి, చూడండి. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్స్పోజర్ విజిట్లో భాగంగా మేము ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ప్రముఖ స్థలాలను దర్శించడానికి బయలుదేరాం. తెల్లవారుజామున 6 గంటలకు మా బస్సులు బయలుదేరాయి. ఫస్ట్ ములుగు జిల్లా వెంకటాపురం పూర్ మండలం పాలంపేట గ్రామంలో ఉన్న 800 ఏళ్ల చరిత్ర కలిగిన రామప్ప ఆలయానికి చేరుకున్నాం. కాకతీయుల కాలంలో నిర్మించిన అద్భుత కళాఖండాన్ని చూశాం. అక్కడున్న శిల్ప కళా సౌందర్యాన్ని చూసి మంత్రముగ్ధులైనాము. శిల్పి పేరే ఆలయం పేరైన అరుదైన కట్టడాన్ని చూసి దాని చరిత్రను తెలుసుకున్నాం. ఆనాటి సాంకేతిక పరిజ్ఞానానికి నెలవైన ఆలయాన్ని చూడటం గొప్ప అవకాశంగా భావించాం. ఆలయంలో ఉన్న శాసనాల ద్వారా చాలా విషయాలు తెలుసుకున్నాం. క్రీస్తు శకం 1173లో ఆలయ నిర్మాణం ప్రారంభమైంది. సుమారు 40 ఏళ్ల పాటు అంటే క్రీస్తు శకం 1213లో ఆలయ నిర్మాణం పూర్తయినట్లు ఆలయంలోని శాసనాల ద్వారా తెలుసుకున్నాం.
మేడం.
కాకతీయ ప్రభు గణపతి దేవుడు సైన్యాధ్యక్షుడు రేచర్ల రుద్రుడు దీన్ని నిర్మించాడు. దీనిని సాండ్ టెక్నాలజీ ద్వారా నిర్మించారు. సాండ్ టెక్నాలజీ అంటే ఆలయం నిర్మాణ స్థలంలో 3 మీటర్ల లోతు పునాది తవ్వి అందులో పూర్తిగా ఇసుకను నింపారు. ఈ ఇసుక ఎప్పుడూ తడిగా ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఆ తర్వాత ఇసుకపై రాళ్లను పేర్చుకుంటూ పోయి మంటపం వరకు నిర్మించారు. అక్కడి నుంచి ఆలయాన్ని నిర్మించారు. నేల స్వభావాన్ని బట్టి ఆలయం బరువును తగ్గించేందుకు అత్యంత తేలికైన ఇటుకలను తయారు చేశారు. ఇలాంటి ఇటుకలతో దేశంలో మరెక్కడా నిర్మాణాలు లేవని చరిత్రకారులు పేర్కొంటున్నారు. ఆలయం నలువైపులా ఉన్న మదనికల శిల్పాలు చూపరులను ఇట్టే ఆకట్టుకుంటున్నాయి. బ్లాక్ గ్రానైట్ రాయిపై చెక్కిన మదనికల సొగసు వర్ణనాతీతం.
దిగండి.
ఆలయం లోపల నాట్యమండపం ఆనాటి శిల్ప కళావైభవానికి తార్కాణంగా నిలుస్తుంది.
నిలబడతారు.
కాకతీయుల కళావైభవాన్ని చాటిన ఆలయాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించింది.
నిలబడ రెడీగా ఉండండి, వస్తుంది.
రామప్పకు వారసత్వ హోదా గుర్తింపునకు ముఖ్యంగా 3 అంశాలను ఆధారంగా చేసుకొని కేంద్ర ప్రభుత్వం యునెస్కోకు నామినేట్ చేసింది.
రెడీగా ఏది?
అవి: 1. ఇసుకపై ఆలయాన్ని నిర్మించడం. 2. నీటిపై తేలియాడే ఇటుకలతో గోపుర నిర్మాణం. 3. నిర్మాణంలో వాడిన రాళ్ళు నేటికి రంగును కోల్పోవడం. మనం ఇప్పుడు చూస్తుంటే అక్కడ ఇటుకలు కనబడుతున్నాయి.
ఎక్కడ దిగుతారు? ఈయననా?
వాటి మీద ఏమాత్రం రంగు అదే అప్పుడు ఎలా ఉన్నాయో ఇప్పుడు కూడా అంతే ఉన్నాయి. ఇలా అనేక అంశాలను చూసుకొని యునెస్కోకు భారత ప్రభుత్వం నామినేట్ చేసింది.
ఇటు దిగిన తర్వాత ఆడ దిగుతారులేండి.
అయితే ప్రపంచవ్యాప్తంగా 255 కట్టడాలు యునెస్కో వారసత్వ హోదా గుర్తింపు కోసం పోటీ పడ్డాయి. ఆ పోటీలో మన రామప్పకు జూలై 25, 2021న ప్రపంచ వారసత్వ హోదా దక్కింది.
ఫైన్.
సార్ మర్చిపోయాను. సార్.
ఒక్క నిమిషం.